కార్తీక మాసం మొదటి సోమవారం జగద్గురువు శ్రీ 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 ఆదిశంకరాచార్య అర్చిత మహాస్ఫటిక లింగానికి భక్తులచే ఏకాదశ రుద్రాభిషేకం, రుద్రహోమం, మహాపూర్ణాహుతి పాటుగా ప్రత్యేక పూజలు నిర్వహించిన ఆలయ చైర్మన్ వ్యవస్థాపకులు మోత్కూరి సత్యనారాయణ శాస్త్రి. అనంతరం ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
నీ దేహమే ఒక దేవాలయం. దేహో దేవాలయ, ఈ దేహమే ఒక దేవాలయం. జీవో దేవ సనాతన, అందులో ఉన్న జీవుడే సనాతనమైనటువంటి దైవం. అంటే నువ్వు ఎక్కడో గుడికి వెళ్ళాలి, నేను ఎక్కడో ఏదో చెయ్యాలి, నేను ఎక్కడో ఏదో సేపాలి అని భావన నీకు అక్కర్లేదు. నువ్వు ఎక్కడుంటే అక్కడ కూర్చొని పూజ చేసుకోవచ్చు. కాకపోతే మన మనస్సు చంచలమైంది. ఈ క్షణకాలం ఇక్కడ ఉంటుంది. మా నరసింహ గారు అనుకుంటారు, అయ్యో నాకు అక్కడ ప్రోగ్రాం ఉంది, అర్జెంటుగా వెళ్ళాలి.